ఈరోజు జగిత్యాల పట్టణంలోని రెండు పదిహేడు పద్దెనిమిదవ వార్డులో గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా ప్రస్తుత పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి గౌరవనీయులు ధర్మపురి అరవింద్ అన్న గారికి మద్దతుగా బీజేపీ ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ రోజున ప్రజలందరూ కూడా ఒకటే ఆలోచించండి, దయచేసి జగిత్యాల పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఒకటే ఆలోచించండి. ఎన్ని సంవత్సరాలైనా, ఎన్ని సంవత్సరాలు గడిచినా, ఎన్ని పదవులు ఉన్నా కూడా, ఆల్రెడీ పదవులు అనుభవిస్తున్నా కూడా మళ్ళీ అన్ని పదవులు నాకే కావాలి, అన్ని టికెట్లు నాకే కావాలి. కానీ నలభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో కనీసం జగిత్యాల పట్టణానికి చేసింది ఏమీ లేదు అనే చరిత్ర కలిగిన నాయకులు ఒకవైపు ఉన్నారు. మరి అన్నమాట ప్రకారం బాండ్ పేపర్ రాసిచ్చి పసుపు బోర్డు తీసుకొచ్చి జాతీయ పసుపు బోర్డునే మన పార్లమెంట్కి తీసుకొని వచ్చి ఈ రోజున పసుపు ధర క్వింటాల్కి ఇరవై వేలు దాటిందంటే వారు చేసినటువంటి కృషి, వారు ఇచ్చినటువంటి మాట, అటువంటి అభ్యర్థి ఒకవైపు, మరి జగిత్యాల ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. గౌరవనీయులు నరేంద్ర మోదీ వర్యులు ప్రపంచమే గర్వించదగినటువంటి నాయకులైనరు భారతదేశానికి. మరి అటువంటి నాయకుడు బలపరిచినటువంటి అభ్యర్థి ధర్మపురి అరవింద్ అన్న గారు. మరి ఇటువైపు చూస్తే జీవన్ రెడ్డి గారు ఆల్రెడీ ఎమ్మెల్సీ పదవి ఉన్నా కూడా మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేసిండ్రు. అదా అదైన తర్వాత కూడా నేను ఆ రోజే చెప్పినాను, అంకుల్కి రాజకీయ దాహం తీరలేదు, ఎమ్మెల్సీ పదవి ఉన్నా ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, మీరు చూడండి ఎమ్మెల్యే ఎలక్షన్లో ఓడిపోయినట్టుయితే మళ్ళీ ఎంపీ కూడా పోటీ చేస్తారని నేను ఆ రోజే అన్న నా ఎలక్షన్ల టైంలోనే అన్నది అన్నట్టుగానే మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తున్నారు. మరి చాలా మంది సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ, సేవలు చేసినప్పటికీ కూడా మళ్ళీ జీవన్ రెడ్డి అంకుల్ గారికి టికెట్ వచ్చింది. ఇక వారి పర్సనల్ విషయం నేనేమనను, కనీసం జీవన్ రెడ్డి అంకుల్ మీరు ఒక్కటని ఆలోచించాల్సింది, మరి ప్రతి జిల్లాకు ఒక కార్పొరేషన్ ఇచ్చిండ్రు కదా చైర్మన్ని, మరి మన జిల్లా నుంచి మరి మీ నాయకులు చాలా మంది సీనియర్లు ఉన్నారు, పార్టీని అతుకుని పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు మీ పార్టీలోనే. మరి మన జిల్లా నుంచి కనీసం ఒక్క కార్పొరేషన్ చైర్మన్ పదవి కూడా ఎందుకు రాలేదు? ఎందుకు మీరు ఇప్పించుకోలేదు? మీరు ఇప్పించుకోలేకపోయినరా, కావాలని రాలేదా? ఇక అది మీరే ఆలోచించుకోవాలి, మీ సీనియర్ నాయకులు ఆలోచించుకోవాలి అందరూ. దాని గురించి నేను ఏం మాట్లాడను. దయచేసి పట్టణ ప్రజలను ఒకటే కోరుతా ఉన్నాను, పరిసర ప్రాంత ప్రజలను ఒకటే కోరుతా ఉన్నాను. ధర్మం న్యాయం ఒకవైపు ఉంది, కమిషన్లు కమిషన్లు తీసుకోకుండా, పైసా కమిషన్ లేకుండా, కరప్షన్ లేకుండా పార్లమెంట్ అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా భావిస్తూ ధర్మపురి అరవింద్ అన్న గారు ముందుకు వెళ్తా ఉన్నారు. మరి ఈ రోజున కనీసం నలభై సంవత్సరాల నుంచి జగిత్యాల పట్టణంలో నడుద్దామంటే కూడా దారులు పెద్దగా లేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. టవర్ దగ్గరికి వెళ్తేనైతే చిన్న చిన్న గల్లీలు, కనీసం ఫోర్ వీలర్ వెళ్దామన్నా కూడా, త్రీ వీలర్ ఆటో వెళ్దామన్నా కూడా లేని పరిస్థితికి ఉంది. కానీ యావర్ రోడ్డు కూడా డెవలప్ చేయలేనటువంటి నాయకులు వారి నలభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఈ రోజున వెళ్ళి నిజామాబాద్ పార్లమెంట్ మొత్తం కూడా తిరుగుతూ ఉన్నారు. మరి అక్కడ ఏం చూపించుకుంటున్నా నాకైతే అర్థమైతలేదు. కనీసం ఇక్కడ రోడ్లు కూడా చక్కగా లేవు. కోరుట్ల మెట్పల్లి అయితే మాకే సిగ్గుగా అనిపిస్తుంది చూస్తూ ఉంటే. మరి వీళ్ళకి కనిపిస్తలేదేమో వెళ్ళే నాయకుడికి, డైలీ తిరిగే నాయకుడికి, ఇప్పుడు పోటీ చేస్తున్న జగిత్యాల తరపు నుంచి పోటీ చేస్తున్నటువంటి నాయకుడు కనిపిస్తలేమో నాకైతే అర్థమైతలేదు. ఎందుకంటే రోడ్లు మళ్ళీ విస్తారంగా ఉన్నాయి కోరుట్ల మెట్పల్లి చూస్తే జగిత్యాల పట్టణం చాలా దారుణమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి దయచేసి ఒక్కటే కోరుకుంటా ఉన్నాను, మళ్ళీ ఈయన ఎంపీగా ఓడిపోయినా కూడా, కాంగ్రెస్ అభ్యర్థి గారు ఎంపీగా ఓడిపోయినా కూడా మళ్ళీ వాళ్ళ ముఖ్యమంత్రి పిలిచి మంత్రి మంత్రిగా మంచి పదవి ఇస్తారట. ఎందుకంటే గతంలో కూడా అదే జరిగింది. ఈయన పార్లమెంట్ ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు కూడా అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజశేఖర్ గారు రెడ్డి గారు పిలిచి మరీ మంత్రిగా పదవి ఇచ్చిండ్రు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. జగిత్యాల ప్రజలను ఒకటే కోరుతా ఉన్నాను, ఆల్రెడీ మనకు అన్యాయం జరిగింది. ఒక ఎమ్మెల్యే గెలిచిండు, ఆయన దగ్గర పోతే ఆయన ఏమంటున్నాడంట, నేను గెలిచినా నేను గెలిచేం లాభం, మా రాష్ట్ర ప్రభుత్వం ఫామ్ కాలే, కేసీఆర్ గెలవలేదు, నేనేం పని చేయలేను, నేను పనికిరాని ఎమ్మెల్యేనని ఆయన ఒప్పుకుంటున్నాడంట. ఇంకా జీవన్ రెడ్డి గారు ఏం చెప్తా ఉన్నారు, నేను గెలిచినా నా ప్రభుత్వం వచ్చింది కానీ నేను గెలవలే కదా, నేనేం పని చేయాలంటున్నాడు. కానీ వారు అది అనకూడదు, ఎందుకంటే వారికి పదవి ఉంది, ఎమ్మెల్సీ పదవి ఉంది, మరి ఏదనుకున్నా కూడా వారికి చేయడానికి వారికి పదవి ఉంది, అధికారం ఉంది, హక్కులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ నేనేం చేయలేను అని చెప్తున్నారంట. మరి ఇప్పుడు కూడా ఎలాగో దేశంలో అక్కడ గెలిచేది మోదీ గారే కాబట్టి, కేంద్రంలో వచ్చేది మోదీ గారే కాబట్టి, ఇక్కడ కూడా మోదీ గారు బలపరిచిన అభ్యర్థిని గెలిపించుకుంటే మనకు అన్ని రకాలుగా కూడా మంచిగా ఉంటుంది, మళ్ళీ అన్యాయం జరగకుండా ఉంటుంది. దయచేసి ప్రజలందరూ కూడా ఇది గమనించండి. ఎట్లా మళ్ళీ జీవన్ రెడ్డి అంకుల్ ఓడిపోతే మళ్ళీ ఎట్లా మంత్రి అవుతుంది, పిలిచి మంత్రి పదవి ఇస్తారట, అది కూడా మాట్లాడుకొని వచ్చిండ్రట అంకుల్ ఆల్రెడీ. మళ్ళీ ఇటు అరవింద్ అన్న గారు గెలిస్తే ఎట్లా ఈసారి కేంద్ర మంత్రి అయ్యే అవకాశం ఉంది. వారొక మంత్రి ఉంటారు, ఇటు ఎమ్మెల్యే టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఆయన ఆయన ఉంటాడు, ఇటు మన జీవన్ రెడ్డి అంకుల్ గారు మంత్రిగా ఆయన ఉంటారు. మంచిగా ముగ్గురు కలిసి మూడు రకాల ఫండ్ తెచ్చుకొని జగిత్యాల పట్టణాన్ని, నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేసుకోవచ్చు, అన్ని రకాలుగా కూడా మంచిగా ఉంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రజలందరూ కూడా ఒక్కటే గమనించాలి, ఇన్ని సంవత్సరాల వాళ్ళ పరిపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్నిసార్లు పరిపాలించింది, పది సంవత్సరాలు టీఆర్ఎస్ పరిపాలించింది. జగిత్యాల పట్టణంలో ఏమైనా అంటే ఉగ్రదాడులు మాత్రం బాగా జరిగినాయి. మరి మళ్ళీ ఆ ఉగ్ర దాడులు రిపీట్ కాకుండా ఉండాలంటే ఎక్కడికక్కడ కూడా కర్ణాటక మోడల్ ఇక్కడ రాకుండా ఉండాలంటే, ఎందుకంటే కర్ణాటక మోడల్ అని ఎందుకు అంటున్నానంటే కర్ణాటకలో ముస్లింలందరినీ తీసుకొని వచ్చి ఓబీసీ కేటగిరీ కింద చేర్చిండ్రంట. సరే చేర్చితే మాకేమవుతుంది అని అనుకోకండి, ఓబీసీలు అందరూ పెరిగిపోయి అందులోనే ఉద్యోగాలు, విద్యా అవకాశాలు అన్నిటికీ వాళ్ళకి రిజర్వేషన్లు వస్తున్నాయంట. మరి ఆ పరిస్థితి మన తెలంగాణలో అవసరమా? తెలంగాణలో అవసరమా? అది రావద్దు అని అనుకుంటే కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయండి, మోదీ గారిని గెలిపించండి. మోదీ గారు బలపరిచినటువంటి అభ్యర్థి గౌరవనీయులు అరవింద్ అన్న గారిని గెలిపించండి అని మరొకసారి కోరుకుంటూ, మరి ఇంకో చిన్న విషయం, ఇందాక మహిళలు కూడా అడుగుతూ ఉన్నారు, అసలైతే లేని వాళ్ళు ఎవరైతే అప్లై చేశారో వాళ్ళకి రాని పరిస్థితి కనిపిస్తూ ఉంది. పాపం ఇల్లు వచ్చిన వాళ్ళు కూడా శాంక్షన్ అయినా కూడా కొన్ని ఏదో ఓట్ల కోసం అని ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు, అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు ప్రలోభ పెట్టి ఏదో అప్పటి మందం ఓట్ల కోసం కీసులు చేతిలో పెట్టిండ్రట. కానీ అక్కడ ఎలాంటి సౌకర్యాలు కూడా లేవు. కరెంటు కానివ్వండి, శానిటేషన్ పరంగా కానివ్వండి, రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, మంచినీళ్ళ సౌకర్యం కూడా లేని పరిస్థితి. మొన్న గాంధీనగర్లో వెళ్తే ఒక లబ్ధిదారులు, ఇల్లు పొందిన లబ్ధిదారులు అమ్మ ఏమని చెప్తుందంటే, మేము ఎక్కడి నుంచో దూరం నుంచి నీళ్లు ఎత్తుకొని వచ్చే పరిస్థితి ఉందమ్మా, అది నాకు చేతనైతలేదు, అందుకోసమే నేను పోయి ఉండలేను అని చెప్పింది అమ్మ. కొబ్బరి బొండాలు అమ్ముకుంటుందట. అంత దారుణమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఇవాళ చూస్తే డబుల్ బెడ్రూమ్ల దగ్గర కూడా అక్కడ తీసుకున్నటువంటి సోదరి మనులందరూ కూడా పాపం ఆందోళన చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి జీవన్ రెడ్డి అంకుల్, మీ ప్రభుత్వం ఉంది, మీకు ఆల్రెడీ ఎమ్మెల్సీ పదవి ఉంది, మరి ప్రభుత్వం ఏర్పడి ఇన్ని రోజులైనా కూడా మీరు డబుల్ బెడ్రూమ్ల గురించి ఎందుకు పట్టించుకోలేదు? ఇంకా రాని వాళ్ళకి ఎందుకు ఇప్పించలేదు? సరే ఇచ్చి అక్కడ ఉంటున్న వాళ్ళకి ఎందుకు సౌకర్యాలు కల్పించలేదు? మీరు సీనియర్ నాయకులు కదా మీ పార్టీలో, మీకు ఆల్రెడీ ఎమ్మెల్సీ పదవి ఉంది కదా, ఆ ఎమ్మెల్యే ఎట్లా పనికిరాని ఎమ్మెల్యే అయిపోయినా ఆయన పట్టించుకుంటలేడు. ఆయనకు ఓట్లు అడిగే అర్హత కూడా లేదు బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు. కనీసం మీకు కూడా ఓట్లాడే అర్హత లేకుండా పోయింది ఇప్పుడు, ఎందుకంటే ఏం చేయలే కదా వాళ్ళకి. అందుకే దయచేసి ప్రజలందరూ కూడా ఇది గమనించాలి. డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ మీ అందరి సంక్షేమం కోసం, పట్టణాల గ్రామాల అభివృద్ధి కోసం పాటుపడుతుందని గౌరవనీయులు మోదీ గారు గెలిచిన, అరవింద్ అన్న గారు గెలిచిన మీ అందరికీ సేవ చేసేటటువంటి శక్తి మా అందరికీ లభిస్తుందని, మీ అందరికీ కూడా మేము అండగా ఎప్పుడు కూడా నిలబడతామని మరొక్కసారి తెలియజేసుకుంటూ, మీ విలువైన ఓటు కమలం పువ్వు గుర్తు మీద వేసి మీరు అరవింద్ అన్న గారిని, మోదీ గారిని గెలిపించగలరని మరొక్కసారి కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు. భారత్ మాతాకి.